Hello everyone, welcome back to our channel Thanya2Guide. Everyday video అప్డేట్స్లో education related post చేస్తాను కదా, సో ఇవాళ కాస్త లేట్ అయింది. బట్ ఎట్ the end చాలా చాలా యూస్ఫుల్ అప్డేట్స్ మీ ముందుకైతే తీసుకొచ్చాను. డిఎడ్ మొన్న రీసెంట్గా ఒక వీడియో చేశాను కదా, టీచింగ్ రిలేటెడ్ కోర్సెస్లలో 2 ఇయర్స్ ఇంటర్ అయిపోయిన తర్వాత డిఎడ్ ఉంటుంది. సో దీనికి ఇంతకు ముందుకు 15,000 కంటే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చేటివి కాదు. బట్ ఈసారి చాలా హ్యూజ్ అప్లికేషన్స్ అయితే వచ్చాయి. ఎందుకంటే మనకి వేకెన్సీస్ పెరుగుతున్నాయి కాబట్టి టీటీసీ పోస్టులకి, అందుకోసమని ఈసారి 43,600 అప్లికేషన్లు అయితే రావడం జరిగిందంట. సో చాలా చాలా కాంపిటీషన్ ఉంది. మొత్తం మనకి 17,000 సీట్లు మాత్రమే ఉన్నాయి. 17,000 సీట్లకి 43,000 మంది అప్లికేషన్స్ అయితే చేసుకున్నారు. నెక్స్ట్ జేఈ అడ్వాన్స్డ్ రేపు. సో దేశవ్యాప్తంగా 1.8 lakhs of people అయితే కాంపిటేటివ్గా పోటీ పడనున్నారు. అండ్ అలాగే మే 18వ తేదీన నుండి పరీక్షకి సంబంధించి టైమింగ్స్ అండ్ ఇప్పటికీ హాల్ టికెట్స్ డౌన్లోడ్ స్లాట్స్ అవన్నీ కూడా చూసుకునే ఉంటారు. సో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంపల్సరీగా తీసుకొని వెళ్ళండి. అండ్ నెక్స్ట్ అప్డేట్ మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి 22న వ్యవసాయ వర్సిటీ నోటిఫికేషన్, ఉద్యాన పశు వైద్య కోర్సులకి కూడా ఇదే నోటిఫికేషన్ అయితే వర్తిస్తుంది. ఈసారి రాష్ట్ర కోటా మొత్తం తెలంగాణ విద్యార్థులకి. అంటే ఇంతకుముందుకు కంబైన్డ్గా ఉండేది కదా, ఏపీ వాళ్ళకి 15% రిజర్వేషన్ ఉండేది. ఇక్కడ నుండి ఆ 15% రిజర్వేషన్ పోతుంది. మొత్తం కంప్లీట్గా తెలంగాణ స్టూడెంట్స్కే రిజర్వేషన్ అయితే ఉంటుంది. సో స్టూడెంట్స్ అందరికీ కూడా మంచి గుడ్ ఆపర్చునిటీ. ఏపీ పునర్విభజన చట్టంలో ప్రస్తావించిన 10 ఏళ్ల గడువు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈసారి ఆ డిగ్రీ కాలేజీలలో అండ్ సీట్లకి వీటన్నింటికి కూడా కంప్లీట్గా తెలంగాణ విద్యార్థులకి కేటాయించడం జరుగుతుంది. 3 నుండి 5% పెరిగిన దివ్యాంగుల రిజర్వేషన్ కూడా అమలు అయితే చేయనున్నారు. అగ్రికల్చర్, హార్టికల్చర్ అండ్ వెటర్నరీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది ఈ మంత్ 22. దీని గురించి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది నేను కంప్లీట్గా డీటెయిల్గా చూస్తాను. బైపీసీ స్టూడెంట్స్ గతంలో నీట్ కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాత ఉండేది. సో ఈసారి నీట్ కౌన్సిలింగ్తో సంబంధం లేకుండా అగ్రికల్చర్కే సపరేట్ నోటిఫికేషన్ అయితే వేస్తున్నారన్నమాట. సో ఇది ఒకసారి చూడండి. అండ్ అట్లాగే వ్యవసాయ కళాశాలలో కూలీల పిల్లలకి 15% రిజర్వేషన్ అయితే ఉంటుందంట. 3 విశ్వవిద్యాలయ పరిధిలోని రైతు కుటుంబాల పిల్లలకి 40% సీట్ల రిజర్వేషన్ అయితే కల్పించనున్నట్లు తెలియజేసిండ్రు. అయితే వ్యవసాయ విశ్వవిద్యాలయంలో 40% రిజర్వేషన్లని రెండు భాగాలుగా చేసి 25% రైతు కుటుంబ పిల్లలకి, మిగిలిన 15% భూమి లేని వ్యవసాయ కూలీలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. మరొక అప్డేట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లలో ఇక్కడ నుండి ప్రీ ప్రైమరీ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో సర్కార్ బడులలో తగ్గుతున్న అడ్మిషన్స్, సో ఎందుకు అని ఆరా తీసినప్పటికీ okay pre primary, primary, first class ఇట్లా ఉంటే ఎక్కువ మంది జాయిన్ అవుతారేమో అని ఒక ఇంటెన్షన్ తోటి ఇక్కడ నుండి ప్రీ ప్రైమరీ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఈ అకాడమిక్ ఇయర్ నుండి స్టార్ట్. సో ఇది ఒక గుడ్ ఇనిషియేటివ్ అని చెప్పాలి.
ఎందుకంటే చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. అండ్ దీని ద్వారా ఇప్పుడు టీటీసీ కంప్లీట్ చేసిన వాళ్ళు జాయిన్ చేయొచ్చు. ఎందుకంటే డిఎడ్ చేసిన వాళ్ళే కదా, ఎట్లయినా మనకి టీటీసీ చేసిన వాళ్ళనే తీసుకుంటారు. సో వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయితే అండ్ అట్లాగే నోటిఫికేషన్ వేస్తే కూడా వాళ్ళకి పెద్ద ఎత్తున అవకాశాలు అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ జవాన్ భూమి కొట్టేసిన విఆర్ఓ అని పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఆర్డీఓ కలెక్టర్కి చెప్పినా పట్టించుకోవట్లేదన్న ఆవేదన, తనకు న్యాయం చేయాలని సైనికుని వేడుకలు, సోషల్ మీడియాలో వీడియో అయితే వైరల్. సో ఇట్లా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? బట్ ఇట్లాంటివి not only army వాళ్ళకని కాదు, బట్ బయట ఇట్లాంటి ఫ్రాడ్స్ చాలా జరుగుతున్నాయి. ఈ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ జస్ట్ ఒక అవేర్నెస్ కోసం అయితే నేను ఛానల్లో పోస్ట్ చేశాను.